శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం మోదుగు వలసలో దారుణం చోటు చేసుకుంది. లిఫ్ట్ ఇస్తానని బసవల రాణి అనే దివ్యాంగురాల్ని గుర్తు తెలియని వ్యక్తి బైక్పై తీసుకువెళ్లి నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లే ప్రయత్నం చేశాడు. రాంగ్ రూట్లో తీసుకువెళ్లటం గమనించిన దివ్యాంగురాలు నిలదీసి బైక్ ఆపమంది. అయినా ఆపకపోవడంతో బైక్ పై నుంచి దూకేసింది. గాయపడిన దివ్యాంగురాలు రాణిని స్థానికులు టెక్కలి ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. వికలాంగ ధృవపత్రాల పరిశీలనకు వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
ఆధార్ కార్డు ఇవి చేసుకుని ధర్మ హాస్పిటల్కి వస్తుంది. అంతట్లోన అదేమో అది ఆటో వస్తానని ఎక్కుతానని అంతటికి ఆడేమో వెళ్తుంటే నా బర్నడోడు అనుకుని నాయన ఆపు ఇంకా వెళ్ళాలని ఎక్కిన. అయితే ఎక్కడికి వెళ్తున్నావు అంటే ధర్మ హాస్పిటల్ అన్నారు. అయితే ఆడేట అన్నాడు, నేను వస్తానమ్మా అన్నాడు. నేను వస్తానని అని నా నాయన ఇదే ధర్మ హాస్పిటల్ తోవ అని అంటే, నేను లేదమ్మా తోవ అలా అనుకున్నది అనేమో నీలాపురంకి తీసుకుని వెళ్ళిపోయాను. తీసుకుని వెళ్ళిపోతుంటే కనుక్కోయమ్మా డబ్బులు ఇస్తాను అని అన్నాడట. నువ్వేం డబ్బులు ఇస్తావు ఇది ఇస్తావు నాయన అని ఆలోచన లేక నేను గెంతేస్తాను అన్నాడు. మరి ఆపలేదు. ఆ ఇప్పుడు నీకు పడి అన్న పడిపోయింది నేను మధ్య లేకపోతే ఆడేం బండి వేసుకుని దిగాను. అక్కడ ఉండి కూడా పరిగెట్టి వచ్చారు. ఈ ఆధార్ కార్డు చూశారు, యా ఊరు వేటని. ఆడేం ఫోన్ చేసినారు వందిరికి. ఆడు ఫోన్ చేస్తే ఎంతకంటే మతి లేకపోతే మేము తీసుకున్నాడు పారు వచ్చారు. మాకు ఆ తర్వాత నీలపురం పడిపోయిందని మాకు వేస్తే మేము వెళ్ళాం. వెళ్తాటికి లేదు, లేకపోయి ఇక్కడ ఆసుపత్రిలో జాయిన్ చేసామని తెలిస్తే మేము అందరం.